Hi hello friends, welcome back to our channel N S C agencies waterproofing. ఇక్కడ కనిపిస్తుంది కదండి, అది నా వాట్సాప్ నెంబర్. మీలో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే నాకు మెసేజ్ చేయండి, విత్ ఇన్ అవర్స్లోనే రెస్పాన్స్ అవుతా. ఈ సంప్ వచ్చేసి మా హోమ్ టౌన్ ఎమ్మిగనూరులోనండి, kurnool డిస్టిక్ ఎమ్మిగనూరులో. సో కొద్దిగా మనకి హెల్త్ ప్రాబ్లం ఉండి నేను ఎటు కదలలేనప్పుడు ఈ ట్యాంక్ అనేది నాకు వచ్చిందండి. ఇది మనం చేస్తే మాత్రం చాలా కా అంటే మా వాటర్ ప్రూఫింగ్ కోటింగ్స్ ఆ పరంగా వెళ్తే దీనికి మాత్రం బడ్జెట్ చాలా హైలీ అవుతుందండి. ఇది వచ్చేసి టెంపుల్కి సంబంధించిన వాటర్ సంప్ అనమాట. ఇక్కడ మనం ఏం చేసామంటే సార్ వాళ్ళకి, సార్ ఈ కెమికల్స్ తీసుకోండి సార్, నేనే దగ్గరుండి అప్లై చేపిస్తా అని చెప్పా. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ట్యాంక్ మొత్తం ఆల్రెడీ ఫినిషింగ్ అయిపోయిందనమాట. మనకు అక్కడక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే క్రాక్స్ ఉన్నాయి, మొత్తం క్రాక్స్ ఫామ్ అయ్యాయి. అలాగే ఇన్సైడ్ వాటర్ లోపలికి వస్తుంది, బయట సై- బయట సైడ్ వాటర్ అంతా. ఇక్కడ చూడండి, సాల్ట్ పట్టిపోయింది మనకంతా, ఉప్పు. సో దీన్ని ఏం చేసామంటే మనం క్లీన్ చేసుకున్నాం. ఫస్ట్ క్లీన్ చేసుకొని క్రాక్ ఓపెన్ చేసుకొని, క్రాక్ ఓపెన్ చేసుకున్న తర్వాత పియూ సీలెంట్ అప్లై చేస్తున్నాం అనమాట. పియూ సీలెంట్ కూడా మనం టూ టైమ్స్ అప్లై చేస్తాం. ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి నేనేనండి. ఇంకా ఈ క్రాక్ ఫిల్లింగ్కి సంబంధించిన వాళ్ళు మా ఊర్లో ఎవరు లేకపోతే ఒక రోజు వెళ్ళి నేనే క్రాక్ ఫిల్ చేసేసి ఒక వన్ అండ్ హాఫ్ నుండి టూ అవర్స్ వరకు దగ్గరుండి క్రాక్ ఫిల్ చేసి క్రాక్ ఫిల్లింగ్ చేయించేసి బయటకు వచ్చేసాం. ఈ ట్యాంక్ వచ్చేసి మనకి ఏంటంటే ఇది ఇంత పెద్దగా ఉంది అండ్ చాలా మనకి హాలో సౌండ్ వస్తుందన్నమాట ఎక్కువ. ఇప్పుడు దీన్ని మనం ప్లాస్టింగ్ రిమూవ్ చేసి రీప్లాస్టింగ్ చేయాలన్నా కూడా ఆ టెంపుల్ వల్ల అంత బడ్జెట్ పెట్టలేరు మనకి. సో వాళ్ళకి the best method ఇద్దామని ఇక్కడ మనం ఏం చేసామంటే టాప్ గార్డ్ ఇది కనిపిస్తుంది కదండి, టాప్ గార్డ్ టూ కోట్స్ చేసాం. దాని తర్వాత మళ్ళీ మన బాంటాఫ్లో ఎపాక్సీ టూ not nine దాన్ని ఒక టూ కోట్స్ వేసి ఇచ్చేసాం అనమాట. ఇక్కడ చూడండి, ఆక్వార్మ్ టాప్ గార్డ్ కాంప్ ఏ, ఇది వచ్చేసి ఆక్వార్మ్ టాప్ గార్డ్, ఆక్వార్మ్ టాప్ గార్డ్. ఇది మనకి ఫార్టీ కేజీ వస్తుందండి. Ten litre polymer, thirty K G cement. మనం దీన్ని రేషియోని పర్టికులర్గా తీసుకోవాలండి. ఇది కూడా ఇది వచ్చేసి మనకి వాటర్ వాటర్ అనేది యాడ్ మిక్స్ చేయకుండా డైరెక్ట్ ఓన్లీ పాలిమర్ అండ్ ఈ కాంప్ సిమెంట్ కలుపుకోవాలి. Powder one litre one litre పాలిమర్కి three KG cement apply చేసుకొని బాగా యాడ్ మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి ఏంటంటే యాడ్ మిక్చర్ మిషన్ లేదు, అందుకనే మనం చేత్తో దగ్గరుండి ఒక పదిహేను నిమిషాల వరకు బాగా నీట్గా కలిపించేసాం. ఇక్కడ మనకి ఫస్ట్ కోట్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. దీన్ని వచ్చేసి మనం టూ లేయింగ్స్ చేసుకున్నాం. ఇక్కడ two layings top coat top guard apply చేసామండి. టాప్ గార్డ్ అప్లై చేసిన తర్వాత ట్యాంక్ కోట్ అనమాట, మన ఎపాక్సీ కోట్. ఈ విధంగా మనం అప్లై చేసుకున్న ట్వంటీ ఫోర్ లేదా seven to two hours after మనం వాటర్ అనేది స్టోర్ చేస్తామండి. స్టోర్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఎటువంటి ప్రాబ్లం అనిపించినా మళ్ళీ దానికి వేరే సోర్స్ చేసుకోవాలండి. సో నైంటీ నైన్ పర్సెంట్ అయితే మనకి ప్రాబ్లం అనేది క్లియర్గా సాల్వ్ అయిపోతాయండి. కొన్ని ట్యాంక్స్ ఉంటాయి మనకి, వాటికి ఏం చేయాలంటే ప్రెజర్ గ్రౌటింగ్ చేసే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి అన్నమాట. అలాంటి ట్యాంక్ని ఆ విధంగా చేయాలి, ఈ ఇలాంటి ట్యాంకుల్ని ఈ విధంగా చేయాలి. ఇక్కడ నేను ఈ టాప్ గార్డ్ ఎందుకు చూజ్ చేసుకున్నానంటే ఇది ఆటోమేటిక్గా మనకి థిక్నెస్ అనేది త్రీ ఎంఎం వరకు ఇంక్రీజ్ అవుతుంది.
త్రీ ఎంఎం థిక్నెస్లో మనకి ఎటువంటి వాటర్ కూడా అవుట్ సైడ్ వెళ్ళదు. ఇది ఒక త్రీ ఎంఎం థిక్నెస్ అవుతుంది. అలాగే మనకి బాంట్ ఆఫ్ ఎపాక్సీ కోట్ ఉంది కదండి, అది వచ్చేసి ఒక టూ ఎంఎం థిక్నెస్ అనేది రేజ్ అవుతుంది. సో మనకి ఫుల్ సెక్యూర్గా ఉండిపోతుంది, ట్యాంక్ మొత్తం ఫుల్ సెక్యూర్గా ఉంటుంది. అందుకనే మనం ఈ రెండు కోటింగ్లు చూజ్ చేసుకున్నాం. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనం చాలా టైప్స్ ఆఫ్ కెమికల్స్ వాడొచ్చండి. టూ కాంపోనెంట్స్ అంటే ఇప్పుడు మనకి పాలిమర్ ఒకటి, సిమెంట్ ఒకటి బేస్తో వస్తాయి కదా, వాటిని ఏవైనా కానీ మనం ఎక్కువ కూల్ అండ్ కూల్ కూల్ ప్లేసులకే వాడాలి. అంటే హీట్ తగలకుండా కూల్ ఉంటాయి కదా, అలాంటి వాటికి వాడితేనే ఇవి బాగా వర్కబుల్ అనేది చేస్తాయండి. సైట్లు అంటే పైన మనకి స్లాబ్ ఏదైతే ఉందో అక్కడ మనం వేసామంటే ఈ హీట్కి ఇవి మెల్ట్ అయిపోతాయి, మనకి మెల్ట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఎక్కువ మనము టూ కాంపోనెంట్ వచ్చేసి ఎక్కువ థిక్నెస్ వస్తుంటాయి అవి. సో హీట్కి అనేది తట్టుకోవు. అందుకనే హీట్కి నేను ఎక్కువ ఈ టూ కాంపోనెంట్ వాటిని ట్యాంక్స్కి అండ్ మన బాత్రూమ్స్ వాటికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటానండి. ఇక మనకి ఇది ఫస్ట్ కోట్ అయిపోయిన తర్వాత ఏం చేస్తామంటే ఇది డ్రై అయిన two three hours after two three అంటే రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ సెకండ్ కోట్ స్టార్ట్ చేస్తాం. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మనం ఫస్ట్ కోట్ ఏది ఎపాక్సీ కోట్, మన ఎపాక్సీ బాంటాఫ్లో epoxy coat two nought nine ఉంది కదా, అదొక కోటింగ్ వేస్తాం. అది కూడా సేమ్ అండి, వన్ లీటరు పార్ట్ ఏ వస్తుంది, part part B one litre, ఈ రెండింటిని యాడ్ మిక్స్ చేసుకొని జస్ట్ టెన్ ఎంఎల్ లేదా వన్ ఫిఫ్టీ ఎం హండ్రెడ్ ఎంఎల్ లేదా వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ మిక్స్ చేసుకొని మనం అప్లై చేస్తాం అన్నమాట. ఈ విధంగా అప్లై చేయడం వల్ల బాంటాఫ్ ఎపాక్సీ టూ not nine కూడా మనకి టూ త్రీ టూ నుండి త్రీ ఎంఎం థిక్నెస్ వరకు వచ్చేస్తుంది. సో ఇలా మనకి ఏమవుతుందంటే ఇదొక త్రీ ఎంఎం అదొక టూ ఎంఎం అనుకున్నా మనకి ఫైవ్ ఎంఎం థిక్నెస్లోన వాటర్ ఎటు కదలకుండా మనకి అండర్ ట్యాంక్లోనే ఉండిపోతాయి లోపలే. సో ఇంకా మనకి ఫస్ట్ కోట్ దగ్గరికి అయిపోయిందండి. ఫస్ట్ కోట్ చూ నేను ఇంకా ఎక్కువ ఉండలేకపోయా ట్యాంక్లోన, మళ్ళీ బయ ఇంటికి బయలుదేరిపోయా. ఇంటికి బయలుదేరిపోయిన తర్వాత నెక్స్ట్ డే వచ్చి చూడగానే మా వాళ్ళు ఏం చేశారంటే ఎపాక్సీ కోట్ కూడా స్టార్ట్ చేసి పెట్టారు ఆల్రెడీ. ఇక్కడ చూడండి మనకి ఎపాక్సీ కోట్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి యాంటీ ఫుడ్ గ్రేడ్ కూడా వస్తుంది అండ్ యాంటీ ఫంగల్ కూడా, అంటే మనకి పాకర పట్టకుండా అలాగే మనం ఈ వాటర్ని డ్రింక్ కూడా చేయొచ్చు అనమాట. ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది ఇది. ఇది మనకి ఎక్కువ అంటే ఎక్కువ మనకి water tanks and return retaining walls. Retaining walls అంటే పెద్ద పెద్ద గోడలు మనకి కాంక్రీట్ ఆర్సీసీ వాల్స్ వేస్తుంటారండి. ఆ వాల్స్కి కూడా మనం అప్లై చేసుకోవచ్చు, మనకి చాలా బాగుంటుంది. మనకి ఈ విధంగా అప్లై చేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే ఎక్కువ లాంగ్ రన్ టైం అనేది ఎక్కువ వస్తుంది. ఇవి చాలా సింపుల్స్ మెథడ్ అండి, మేమే అని కాదు, జస్ట్ తెలుసుకుంటే ఎవరైనా కానీ చేయొచ్చు. అలాగే మనం మనల్ని బేస్డ్ అయ్యి చాలామంది నన్ను సలహాలు అడుగుతుంటే నేను సలహాలు ఇచ్చేంత పెద్దోన్నా అనే ఫీలింగ్ నాకు కూడా అనిపిస్తుందండి. బట్ నేను చెప్తూ ఉంటా, లేదు సార్ ఇలా చేసుకోండి సార్, అలా చేసుకోండి సార్ అని. మనకి ఏది ఏ డౌట్ ఉన్నా కూడా మీరు నా వాట్సాప్కి మెసేజ్ పెట్టినా నేను విత్ ఇన్ అవర్స్లోనే రెస్పాన్స్ అవుతా. ఈజీగా చేసుకో అంటే ఎక్కువ ఖర్చు పెట్టలేకుండా మనమే చేసుకోగలమా అనుకునే వాళ్ళ కోసమే నేను చేసే ప్రతి వీడియో ప్రతి ఒక్కరికి తెలియాలి ఈ వర్క్ అనేదే కానీ నేను ఎవరిని ఉద్దేశించి తీ చెప్పను, అలాగే ఏది చెప్పను. కొంతమంది కామెంట్స్ పెడుతుంటారండి, నువ్వేదో క్రిటిజం చేస్తావని. క్రిటిజం చేస్తానని కాదండి, తప్పుని చూపిస్తేనే కదా మీరు కూడా తప్పు తెలుసుకుంటారనే నా వేదన. కానీ ఎవరినో క్రిటిజం చేయాలనుకుంటే మనకి రోజుకో వీడియో అప్లోడ్ చేస్తా. నేను నా వర్క్ ఉంటేనే చే నేను నా ఓన్గా వర్క్ చేస్తేనే నేను వీడియోలు అప్లోడ్ చేసే రకం అండి, అంతేకాని ఏవేవో అప్లోడ్ చేసే రకం అయితే కాదు. సో దయచేసి కొంతమంది కామెంట్స్ పెట్టే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ చెప్తున్నా, బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టకండి అబ్బా. ఇంక ఇంతకు మించి నేను అడుక్కోవాలంటే నా చేత కాదు. ఎందుకంటే తెలియని వర్క్ కదా, పది మందికి తెలియాలనే నా ఫీలింగ్ అంతే. నాకేవో డబ్బులు వస్తాయి, నేనేదో తింటాను అనడానికి ఏం లేదు. ఇక్కడ నేను చూసుకున్నట్టయితే మీకు ఒక ఫ్యాక్ట్ చెప్తాను వినండి. ఒక వీడియో అప్లోడ్ చేయడానికి నాకు టూ త్రీ రెండు మూడు నుండి నా ఫోర్ జీబీ వరకు వెళ్తుంది. యావరేజ్గా చూసుకున్న ఒక వీడియో అప్లోడ్ చేయడానికి అరవై రూపాయలు అనుకోండి. ఆ అరవై రూపాయల నుండి నాకు వచ్చేది ఏం లేదు కదండి. మహా అయితే ఒక పర్సన్ కెమికల్ సేల్ చేస్తాడు, పర్చేజ్ చేస్తాడు. పర్చేజ్ చేసిన తర్వాత నాకు మిగిలేదు దాంట్లో ఒక డబ్బు అమ్మితే వంద రూపాయలు లేదా ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. ఆ ఫిఫ్టీ రూపీస్ కూడా నేను ఈ విధంగా ఖర్చు పెడితే ఇంకేముంటుందండి. వీడియో ఎడిటింగ్ అంట, దాని తర్వాత వాయిస్ డబ్బింగ్ చెప్పుకోవాలి, నా పనులన్నీ వదిలిపెట్టుకొని. ఒకరు మంచి చేస్తున్నారంటే మనం వాళ్ళని ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, కానీ నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. సో ఇది మనం మనకి ఎక్కువ ట్యాంక్ లీకేజ్ ఉంటే ఈజీగా చేసుకునే పద్ధతి. ఇది ఫైనల్ కోట్స్ అన్నీ అయిపోయాయండి. దాని తర్వాత మనకి ఈ విధంగా అవుట్లుక్ అనమాట, ఫైనల్ లుక్. ఇక ఈ విధంగా కొట్టుకున్న తర్వాత మనం డెబ్బై రెండు గంటల తర్వాత వాటర్ వదులుకున్నామంటే మనకి బయటకి ఎటు ఒక్క చుక్క డ్రాప్ అనేది కూడా వెళ్ళదు, మొత్తం ట్యాంకులోనే ఉండిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. మీకు ఏదైనా కొత్త వీడియో కావాలనుకున్నా కూడా కామెంట్.